హాయ్ అండి, MRL varieties అండి. నేను ఈరోజు చూపించే రెసిపీ ఏంటంటే పచ్చిమిరపకాయ బజ్జీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటాం, మా ఇంట్లో మేము ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటామో నేను చేసి చూపిస్తున్నానండి. మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే చూసిన ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. నాకు కామెంట్స్ ఏమన్నా ఉంటే కనుక తెలియజేయండి. నేను అంటే ఇంట్లో పచ్చిమిర్చి మామూలుగా కొంచెం పెద్ద కాయలు తెచ్చారండి ఈసారి. ఆ పెద్ద కాయలు ఒక 10 కాయలు పక్కకు తీసుకుని ఒక 10 బజ్జీలు ప్రిపేర్ చేసుకుంటున్నాను నేను. ఇలాగా పొడుక్కాయలండి. ఫస్ట్ కొంచెం శనగపిండి కాయల్లో కూరడానికి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఒక వాము పొడి వేస్తున్నానండి, మెత్తగా పట్టుకున్న వాము పొడి ఈ శనగపిండిలో వేసి కలుపుతున్నాను. దీనిలో ఉప్పు కూడా వేసి కలుపుతామండి. కొంచెం మామూలుగా వాము పొడి, శనగపిండి, వాము పొడి, మెత్తన ఉప్పు వేసి కలుపుకుంటాము. ఫస్ట్ మేమైతే ఎలా ప్రిపేర్ చేసుకుంటాం, ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు కానీ మేము ఎలా చేస్తామండి. ఉప్పు కూడా సరిపడగా వేసి కలుపుతాము. దీనిలో శనగపిండి, వాము, ఉప్పు కలుపుకుంటామండి. ఫస్ట్ కాయల్లో కూరడానికి అనమాట ఇది. మరీ ఎక్కువ కాకుండా సరిపడగా ఈ పొడికి సరిపడగా కాయలకి సరిపడగా వేసుకుని కలుపుతాము. ఉప్పు చూసుకుని సరిపోయిందా లేదా అని ఉప్పు చూసుకుని కాయలు చీరి మజ్జిగ కాయల్లో కూరుకోవాలండి. ఇది అలా మజ్జిగ చీరుకుని కాయల్లో ఇది కూరుకోవాలండి. చూడండి, నేను చీరి చూపిస్తాను చూడండి. కాయ ఈ విధంగా చీరుకోవాలి మధ్యలోకి, చాకుతో కానీ బ్లేడ్తో కానీ ఇలా చీరుకోవాలి మజ్జికి. ఇలా చీరుకుని ఆ పొడి దీనిలో కూరేసుకోవాలండి. సరిపడగా మధ్యలో పొడి పెట్టుకొని ప్రిపేర్ చేసుకోవాలి కాయలు. మేము కొంచెం కారంగా తింటామండి, అందుకే మధ్యలో విత్తనాలు తీయట్లేదు, విత్తనాలు ఉంచేసే పెడుతున్నాము. కొంతమంది విత్తనాలు తీసేస్తారు కదా, కారం వద్దనుకుంటే మధ్యలో విత్తనాలు తీసేయచ్చండి. కానీ మధ్యలో విత్తనాలు మేమైతే తీయట్లేదు, నేనైతే తీయట్లేదండి. కొంచెం కారం తింటాం ఇష్టం కాబట్టి మధ్యలో విత్తనాలు ఉంచేసి కూరుతున్నాను. అలాగే 10 కాయలు కూడా అలాగే కూర పెడుతున్నానండి. ఎప్పుడు కావాలితే అప్పుడు ఇంట్లో పచ్చిమిర్చి ఉన్నప్పుడు వాము పొడి రెడీగా ఉంటే మనకి ఎప్పుడు కావాలితే అప్పుడు ఓ 10 కాయలు 15 కాయలు ఇలా ఎప్పటికప్పుడు వేసేసుకోవచ్చు. మధ్యాహ్నం స్నాక్స్ కింద అప్పటికప్పుడు ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. వాము పొడి రెడీగా ఉంటే మనకి అప్పటికప్పుడు నూరు పెట్టుకునే కంటే ఒకసారి కథ పొడి మనకి స్టోర్ ఉందంటే మనం ఎప్పుడు కావాలితే అప్పుడు ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎప్పుడు 10 కాయలు కావాలితే అప్పుడు మనం ఇలా చేసేసుకోవచ్చు. మధ్యాహ్నం స్నాక్స్కి ప్రిపేర్ చేసుకోవచ్చు అండి మిరపకాయ బజ్జీ.
అలాగే కాయలన్నీ కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకుని సరిపడగా కూరుకోవాలి ఈ పొడి. మనకి ఎన్ని కావాలితే అన్నీ మనకు వాంపొడి రెడీగా ఉంటే మనకి ఎన్ని కావాలితే అన్నీ అప్పటికప్పుడు మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి, బజ్జీకి శనగపిండి ఈ విధంగా వేసుకుని దీనిలో సరిపడా ఉప్పు వేసుకోవాలి. సరిపడగా ఉప్పు వేసుకోవాలి. ఇలాగా కొంచెం వేసుకుని సాలకపోతే చూసుకోవచ్చండి, కష్టమైతే బాగోవు. దీంట్లో ఇలా ఉప్పు వేసుకుని సరిపడగా వాటర్ పోసుకుని కొంచెం సోడా ఉప్పు వేసుకోవాలి. బాగా పొంగాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, మామూలుగా సరిపోద్దంటే కొంచెం వేసుకుంటే సరిపోతుంది. మేము ఒక పావు స్పూన్ వేసాము, మాకు ఎక్కువ అవసరం లేదని పావు స్పూన్ వేసాం. కానీ ఇంకా పొంగాలంటే ఒక అర స్పూన్ అలా వేసుకుంటే సరిపోతుంది. మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి వేసుకోవాలండి సోడా ఉప్పు, మరీ ఎక్కువ అవసరం లేదు. ఇలా సరిపడా వాటర్ మన కాయకి పట్టుకునేలాగా, పచ్చిమిరపకాయ పట్టుకునేలాగా వాటర్ పోసుకుని మనం కలుపుకోవాలి. ఉప్పు చూసుకోవాలండి, సరిపోకపోతే కొంచెం వేసుకోవచ్చు, కానీ మరి ఎక్కువైతే తీయలేం కదా. చూడండి, ఉప్పు చాలలేదు, మళ్ళీ కొంచెం వేసి కలుపుతున్నాను. బజ్జీ వేసేస్తున్నానండి. చూడండి, కాయకి ఇలా పట్టుకోవాలి బజ్జీ. ముంచిన తర్వాత గిన్నెకి ఒక పక్కన పామాలండి. కాయ ఉడుకుతుంది లోపల కాయ. ఇలా గిన్నెకి ముంచిన తర్వాత ఒక పక్క గిన్నెకి పామాలి పిండి. ఇలాగ పిండి పామితే గ్యాప్ వస్తుంది అనమాట పచ్చిమిరపకాయకి. ఇలాగ పామాలండి. చూడండి, ఈ విధంగా గిన్నెకి పామి వేయాలి. ఇలాగ సైడ్కి పాముకుని అలా గ్యాప్ రావాలన్నమాట. గ్యాప్ వస్తే లోపల కాయ, లోపల మనం పిండి పెట్టాం కదా, ఆ పిండి కూడా చూడండి గ్యాప్ ఎలా కనిపిస్తుందో వేగుతో. ఇలా లోపల ఉన్న పిండి కూడా వేగాలన్నమాట ఆయిల్లో చక్కగా ఉడికి కాయను పట్టుకుని టేస్ట్ చక్కగా ఉంటుందండి. ఈ విధంగా మనం పిండి పట్టించినప్పుడు గిన్నెకి ఒక పక్క పాముకుని వేసుకోవాలి.
మనం అప్పటికప్పుడు మరీ ఎక్కువ కాకపోయినా ఒక 10-15 కాయలు అప్పటికప్పుడు మనం సింపుల్గా స్నాక్స్ కింద మనకు మధ్యాహ్నం తినాలనిపించినప్పుడు స్నాక్స్ కింద ఈ విధంగా మనం వేసేసుకోవచ్చండి. చూడండి, నేను ఉల్లిపాయ తర్వాత దీనిలో నిమ్మరసం వేస్తున్నాను. ఇలా మజ్జిగ కట్ చేసుకుని చాకుతోటి ఇలా కట్ చేసుకుని మధ్యలో ఉల్లిపాయ పెట్టి నిమ్మరసం పిండుకుని తింటే సూపర్ ఉంటుందండి. అందుకే నేను మధ్యలో విత్తనాలు కూడా తీయలేదు. ఆ పిండి మనం మామూలు శనగపిండి, వాము, ఉప్పు పెట్టాం కదా, ఇలాగా మనం ఉల్లిపాయ కూడా పెట్టి దీనిలో మనం నిమ్మరసం పిండుకుని తింటే సూపర్ ఉంటుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది, నోటికి ఎంత బాగుంటుందోనండి. ఇలా మధ్యలోకి మనం కట్ చేసుకుని ఇలా ఉల్లిపాయ పెట్టుకుని నిమ్మరసం పిండుకొని మనం తిన్నట్లయితే సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుందండి టేస్ట్ అసలు. ఇలా కాయలు పేరు చేసుకుని పైన నిమ్మరసం మనం పిండుకోవచ్చు. పిండుకుని తింటే సూపర్ ఉంటాయి. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్ట్గా ఉంటుందండి, నోటికి చాలా బాగుంటాయి. చూడండి, ఇలా నిమ్మరసం వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు పెట్టుకుని నిమ్మరసం అప్పటికప్పుడు ప్రిపేర్ చేసామండి మేము, అనుకోకుండా ఇప్పటికిప్పుడు వేసాం మేము. చూడండి, ఇప్పటికిప్పుడు ప్రిపేర్ చేసి వేసాము బజ్జీ. నేను తిని చూస్తున్నాను చూడండి, చక్కగా నోటికి పుల్ల పుల్లగా ఎంత బాగుందోనండి. కారం కారంగా పుల్ల పుల్లగా ఉంది నోటికి. బజ్జీలు చాలా టేస్ట్ బాగున్నాయండి. మరి మీ అందరూ కూడా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.